అందరికీ నమస్కారం. ఈరోజు 12వ తారీఖు 4వ నెల 2024న ఈరోజు వరంగల్ మార్కెట్ సెలవు. వరంగల్ మార్కెట్ 13, 14 తారీఖు కూడా సెలవు ఉంటుంది. మళ్ళీ తిరిగి అయితే 15వ తారీఖు సోమవారం అయితే ఓపెన్ ఉంటుంది. రైతులు గమనించగలరు. ప్రతి రైతు కూడా ప్రతి మార్కెట్లో, వ్యవసాయ మార్కెట్లో మిర్చి ధరలు, అదేవిధంగా అన్ని పంటల ధరలు ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ మార్కెట్లో ఎంత ధర పోతుంది, ఏ క్వాలిటీకి ఎంత ధర పోతుంది అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మార్కెట్లో వ్యవసాయ పంటలకు సంబంధించిన సమాచారం అయితే ప్రతి ఒక్క రైతు కూడా తెలిసి ఉంటేనే మీరు మధ్యవర్తులకు అమ్మి మోసపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఈరోజు గుంటూరు మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు ఇలా ఉన్నాయి, చూద్దాం. ఈరోజు గుంటూరు మార్కెట్లో తేజ మిర్చి 14,000 నుండి 17,000 రూపాయలు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. ఈ లోపున ఎక్స్ట్రాడినరీ సూపర్ క్వాలిటీ ఉన్నట్లయితే 17,500 నుండి 18,500 రూపాయలు ఈ లోపున కొనుగోలు చేశారు అక్కడ గుంటూరు మార్కెట్లో. సూపర్ 10 క్వాలిటీ 10,500 నుండి 12,000 రూపాయలు అని చెప్పొచ్చు. ఈ లోపునైతే మార్కెట్లో సూపర్ 10 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. 355 రకం ర్యాలీస్ 10,500 నుండి 14,000 రూపాయలు. ఇవి కూడా దారుణంగా ఎక్కువగా రేటు తగ్గిపోయాయని చెప్పవచ్చు. ఇవి కూడా డీడీ రకం మిర్చి మార్కెట్లో 10,000 నుండి 12,500 రూపాయలు ఈ లోపల అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. 341 క్వాలిటీ 11,000 నుండి 16,000 రూపాయలు సూపర్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఎక్స్ట్రాడినరీ డిలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే మార్కెట్లో హై రేట్ అని చెప్పొచ్చు. 2043 10,000 నుండి 14,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో 10,900 నుండి 12,000 లోపు అయితే ఈరోజు మార్కెట్లో నెంబర్ 5 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. 5531 రకం 10,000 నుండి 12,500 రూపాయలు సూపర్ క్వాలిటీ బెస్ట్ అని చెప్పొచ్చు. ఆర్మూర్ రకం మార్కెట్లో 10,000 నుండి 11,500 రూపాయలు సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉన్నట్లయితే 1,000 2,000 తేడా అని చెప్పొచ్చు. ఇది ఈరోజు గుంటూరు మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.